ఎందుకంటే ఒక్కో ట్రాక్టర్కి ఒక్కో సైజు ఉంటుంది కనుక.
ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, వాటిని ఎలా సాల్వ్. ముందుగా బేలర్కి దారం పెట్టుకునే పద్ధతి. మొదట వచ్చేసి బయట నుంచి ఈ రెండు స్ప్రింగ్ లాక్కొని మొదటి బేరింగ్కి మధ్యలో వాడుకుంటే ఎనిమిది నుంచి పన్నెండు రౌండ్ల వరకు తీసుకునేది. సో ఇప్పుడు మనం బ్లేడ్ మార్చే విధానం, ఈ రెండు పైపులను కట్ చేయడం వల్ల ఇంత సైజ్ అనేది తగ్గిపోతుంది. పికప్ యూనిట్ గురించి మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే స్కేల్ సెట్టింగ్ పోవడానికి ఒకటే ముఖ్యమైన రీజన్, లేదంటే మీ చేయి అనేది లోపలికి లాక్కుపోయి ఇబ్బంది పడతారు.
అయితే పూర్తి సమాచారం వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే అమరేందర్ గారు.
ఇప్పటి వరకు మనం స్కేల్ ఏ విధంగా పెట్టుకోవాలి, బ్లేడ్ ఏ విధంగా ఫిట్ చేసుకోవాలి చూసాం కదా. ఇప్పుడు ట్రాక్టర్కి పీటీఓ షాఫ్ట్ ఎలా తగిలించుకోవాలి, తగిలించుకునే ముందు ఎందుకు ఎంత ఎంత ఉండాలి, దాన్ని ఎలా తగిలించుకోవాలి అనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ముందుగా ట్రాక్టర్ని పీటీఓ తగిలించుకున్న తర్వాత మనం ఏ కంపెనీ ట్రాక్టర్కి అయితే తగిలించుకుంటున్నామో ఆ కంపెనీకి అనుగుణంగా మనం కొలుసుకోవాలి టేప్తో. ఇలా ఈ మూడు పిన్నులు తగిలించిన తర్వాత ఈ ట్రాక్టర్కి పీటీఓ షాఫ్ట్కి మధ్యలో గాలి వస్తుంది. ఈ గాలి అనేది ఇంప్లిమెంట్ వైపు ఉంటుంది, ట్రాక్టర్ వైపు ఉంటుంది. ఇది ఇంప్లిమెంట్ వైపు, ఇది ట్రాక్టర్ వైపు. ఈ గాలికి మధ్యలో టేపు తీసుకొని ఈ గాల వరకు ఇలా మెజర్ చేసుకోవాలి ఎంత ఉంది అనేది. ఇలా ఈ రెండు సరి సమానంగా పెట్టుకొని టేప్తో ఇలా కొలుచుకోవాలి. కొలుచుకున్నప్పుడు ఎంత వచ్చిందనేది మనం దాన్ని గుర్తుంచుకొని ఇదే విధంగా ఇప్పుడు పీటీఓ షాఫ్ట్ కొలుచుకోవాలి. ఇలా రెండు కలిపేసి, రెండు కలిపిన తర్వాత ఇందాక మనం పీటీఓ షాఫ్ట్కి గాల చూసాం. ఇప్పుడు ఇదే పీటీఓ షాఫ్ట్కి ఇలా ఒక ఇటువైపు ఒక పిన్ను, ఇటువైపు ఒక పిన్ను ఉంటుంది. ఈ పిన్ను ఇందాక మనం చూసిన గాల్లో ఇన్స్టాల్ అయ్యి ఉంటుంది, కూర్చుంటుంది. సో ఇందాక మనం దానికి ఎలా కొలుచుకున్నామో ఇక్కడ నుంచి ఈ షాఫ్ట్ వరకు అలాగే కొలుచుకోవాలి. ఇలా కొలుచు కొలుచుకున్న తర్వాత ఇందాక మనకి ట్రాక్టర్కి వచ్చేసి ఇరవై ఆరున్నర ఉంది, ఈ షాఫ్ట్ వచ్చేసి ఇరవై ఏడు ఉంది. అంటే మనకి ఎంత కావాలో అంతకంటే ఒక ఏక్ ఇంచు తక్కువే కట్ చేసుకోవాలి. ఫీల్డ్లో మనం ఏం చేస్తామంటే, ఇది ఇప్పుడు మనం ఇలా నేలమట్టం పెట్టాం కదా, ఇదే నేలమట్టం మనకు పొలంలో ఉండదు. పొలంలో ఏం చేస్తామంటే ఇంకొంచెం మనం కిందికి దించుతాం. సో ఆ కిందికి దించినప్పుడు ఈ పీటీఓ షాఫ్ట్ ఒకదానికొకటి తగలకుండా ఉండాలంటే ఇంకొక ఏక్ ఇంచు ఎక్కువ కట్ చేసుకోవాలి. కొలిచిన తర్వాత ఎంతైతే ఎక్కువ ఉంటుందో అంతవరకు ఈ రెండు పైపులను కట్ చేయాలి. ఈ రెండు పైపులను ఎందుకు కట్ చేయాలంటే, ఇప్పుడు నేను ఈ రెండిట్లను కొలిచాను, ట్రాక్టర్కి ఈ ఇన్పుట్ షాఫ్ట్కి రెండు, ఈ రెండింటికి మధ్యలో మూడు ఇంచులు నాకు ఎక్కువ ఉంది. సో అప్పుడు నేను ఏం చేస్తానంటే మూడు ఇంచులు ఈ రెండు పైపులను కట్ చేస్తాను. ఈ మూడు ఇంచులు ఈ పైపు, మళ్ళీ మొత్తం తీసి ఈ పైపుని మూడు ఇంచులు కట్ చేస్తాను. ఈ ఒక్క పైపు కట్ చేసి ఇంకో పైపు కట్ చేయకపోయినా ఈ ఒక్క పైపు కట్ చేస్తే వేస్టే. రెండు పైపులు కట్ చేస్తేనే సైజ్ అనేది తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుందంటే ఈ రెండు పైపులు సరి సమానంగా ఉంటాయి లోపల వైపు.
ఇలా చూస్తే రెండు వైపులు సరి సమానంగా ఉంటాయి. సో అందుకే రెండు రెండు పైపులని మూడు ఇంచులు మూడు ఇంచులు కట్ చేయాలి. పెద్ద పైపు మూడు ఇంచులు, చిన్న పైపు మూడు ఇంచులు. రెండు పైపులు కట్ చేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా కలుపుకొని మళ్ళీ లాక్ నుంచి లాక్కి నాకు ఎంతవరకు అయితే కావాలో అంతవరకు కరెక్ట్ వచ్చిందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత ఈ పీటీఓ షాఫ్ట్ని ట్రాక్టర్కి అటాచ్ చేయాలి. ఇప్పుడు మన ముందు రెండు పీటీఓ షాఫ్ట్ అసెంబ్లీలు ఉన్నాయి. ఇది కొత్తది, కట్ చేయనిది. ఇది వచ్చేసి కట్ చేసింది, కస్టమర్ యూజ్ చేసేది. రెండు ఎందుకు మీ ముందు పెట్టానంటే కట్ చేసిన తర్వాత ఎంత లెంత్ ఉండాలి, కట్ చేయకముందు ఎంత లెంత్ ఉండాలి అనేది మనం చూసుకునే దాన్ని బట్టి దానికోసం మీ ముందు పెట్టాను. ఇవి వచ్చేసి ఒక యూనిట్, ఇది వచ్చేసి ఒక యూనిట్. ఇది కట్ చేయకముందు, ఇది కట్ చేసిన తర్వాత. నాకు మీకు ఇందాక చెప్పే కదా, నాకు నేను కొలుచుకుంటే నాకు మూడు ఇంచులు ఎక్కువ ఉంది. సో నేను ఇప్పుడు మూడు ఇంచులు కట్ చేశాను చూడండి. ఇది వచ్చేసి ట్రాక్టర్కి నాలుగు ఇంచులు ఉంది కాబట్టి వీళ్ళు నాలుగు ఇంచులు కట్ చేసుకున్నారు. తేడా చూడండి. ఇదే విధంగా ఈ పైపు కూడా నాలుగు ఇంచులు కట్ చేసుకున్నాడు. అప్పుడు ఏమవుతుందంటే రెండు పైపులు తగ్గి సైజ్ అనేది తక్కువ అయిపోతుంది. ఎంతైతే ఎక్కువ ఉందో అంతవరకు ఈ రెండు పైపులను కట్ చేయడం వల్ల ఇంత సైజ్ అనేది తగ్గిపోతుంది. చూడండి, కట్ చేయండి ఇంత పెద్దగా ఉంది, కట్ చేసింది ఎంత తగ్గింది. కట్ చేయడం వల్ల ఇంతవరకు తగ్గిపోయి తగలకుండా ఉంటుంది. పొలంలో మనం ఏం చేస్తామంటే గడ్డి పైకి ఉన్నప్పుడు పైకి లేపి తీసుకుంటాం, గడ్డి కిందకున్నప్పుడు అప్పుడు ఏం చేస్తాం మనం, హైడ్రాలిక్ కిందికి అనడం వల్ల కిందికి దిగిద్ది కదా. ఆ దిగినప్పుడు ఏంటంటే ఈ రెండు పైపులు ఇలా వెళ్ళి తగలడం వల్ల బేలర్ అనేది కిందికి దిగదు. ఈ దిగకపోవడం వల్ల ఏమవుద్దంటే అప్పుడు లోడ్ మొత్తం క్రౌన్ పిన్నిన్ వీల్ పైన వస్తుంది. ఆ క్రౌన్ పిన్ వీల్ అనేది తొందరగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు మనం చూసింది పీటీఓ షాఫ్ట్ ఎలా తగిలించుకోవాలి, ఎంత ఎక్కువ ఉంటే ఎలా కట్ చేసుకోవాలనే విధానం చూసాం కదా. ఇప్పుడు మనం పికప్ యూనిట్ చూద్దాం. ఇప్పటి వరకు మనం మూడు కంప్లీట్ చేసుకున్నాం. ఇది నాలుగో పాయింట్. ఇది వచ్చేసి పికప్ యూనిట్. పికప్ యూనిట్ గురించి మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ఈ బ్రాకెట్లో కొంతమంది ఏం చేస్తున్నారంటే కస్టమర్లు ఇక్కడ బోల్ట్ వేస్తున్నారు. ఎందుకంటే ఇది ఎక్కువ పైకి లేగకూడదు అని చెప్పేసి. ఇక్కడ బోల్ట్ వేస్తే ఏమవుతుందంటే ఇది అనేది పైకి లేక లేగకుండా ఆగి గడ్డి అనేది ఎక్కువ లాక్కోదు లోపలికి. లాక్కోకపోతే అప్పుడు వచ్చే ప్రాబ్లం ఏమంటే ఇక్కడికి ఆగిపోయి ఒకేసారి ముద్దకు ముద్ద లోపలికి లాక్కొని ఇది అనేది పైకి లేగదు. ఇంకా ఈ లెగకపోవడం వల్ల ఏంటంటే ఈ టిన్స్ అనేది ఇవి ఇక్కడే తిరుగుతూ ఉంటాయి, గడ్డి మాత్రం ఇక్కడే ఆగిపోతుంది, టిన్స్ మాత్రం గడ్డిని వదిలేసి పైకి వెళ్తూ ఉంటాయి. సో ఇక్కడ బోల్ట్ ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. ఈ ప్లే అనేది కంపల్సరీ మనకు ఉండాలి.
తర్వాత ఈ పికప్ యూనిట్కి మనం ఒక రెండు చైన్లు ఇస్తాం, రెండు గొలుసులు ఇస్తాం, ఎడమ వైపు ఒకటి, కుడివైపు ఒకటి. ఇవనేది రెండు సరిసమానంగా పెట్టుకోవాలి. ఎలా పెట్టుకోవాలంటే మనం ఫీల్డ్కి అనుకూలంగా పెట్టుకోవాలి. ఫీల్డ్ ఎంత ఎంత కిందికి ఉంటే అప్పుడు అంత కిందికి దింపుకోవాలి. ఫీల్డ్ అప్పుడు ఎంత పైకి ఉంటే ఈ దాన్ని ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకొని పెట్టుకోవాలి. మనకి ఎంతవరకు కావాలనుకుంటే అంతవరకు ఈ ఈ గొలుసు అనేది రెండు వైపులా అడ్జస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఎడమ వైపు, తర్వాత కుడివైపు. ఇప్పుడు కుడివైపుకి వచ్చి ఈ గొలుసును పైకి లేపి కుడివైపు పెట్టేసాం. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే గొలుసు ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ ఉంటే ఏమవుతుందంటే ఎటైతే ఎక్కువ వైపు ఉంటుందో అటువైపు ఎక్కువ గడ్డి లాక్కునేది, ఎటువైపు అయితే తక్కువ ఉంటుందో అటువైపు అనేది గడ్డి తక్కువ లాక్కుంటుంది. గడ్డి సమానంగా కానీ రాదు, బేల్ చుట్టే విధానం కానీ సమానంగా చుట్టదు. అప్పుడు ఏమవుతుందంటే బేల్ ఒకవైపు ఎక్కువ, బేల్ ఒకవైపు తక్కువ వస్తుంది. ఈ రెండు చైన్లు సరిసమానంగా ఉండి ఆడ బోల్ట్ వేయకుండా ఉంచుకోవాలి. ఇది పికప్ యూనిట్కి మనం తీసుకోవాల్సిన సెట్టింగ్ జాగ్రత్త. చాలామంది రైతులు స్కేల్ సెట్టింగ్ పోతుంది, మాకు స్కేల్ సెట్టింగ్ పోతుంది అంటున్నారు కదా. స్కేల్ సెట్టింగ్ పోవడానికి ఒకటే ముఖ్యమైన రీజన్ ఏంటంటే కస్టమర్కి అవగాహన లేకపోవడం ఒకటి, ఇంకోటి దీన్ని ఎలా వాడాలి అనేది తెలియకపోవడం ఒకటి. చాలామంది ఏమవుతుందంటే దారం తెగంగానే దిగి స్కేల్ని ఇలా చేయబెట్టి ఇలా పైకి లేపుతున్నారు. సో ఇలా లాగడం వల్ల ఏమవుతుందంటే స్కేల్ లోపల ఉండే సెట్టింగ్ అనేది అవుట్ అయిపోయింది. ఈ ఈ స్కేల్కి ఉండే గేర్ బాక్స్ ఏంటంటే చాలా సెన్సిటివ్. ఇందులో వచ్చేసి అల్యూమినియం గేర్లు ఉంటాయి. ఇందులో వన్ వే బేరింగ్ ఒకటి ఇన్స్టాల్ అయి ఉంటుంది. వన్ వే బేరింగ్ పద్ధతి ఏంటంటే ఓన్లీ ఒకే వైపు తిప్పడమే దాని పని. మనం ఇలా తిప్పుతూ ఉంటే ఇది ఒకే వైపు తిరుగుతుంది. ఇలా వైపు తిప్పితే కూడా తిరిగిద్ది, కాకపోతే ఫంక్షన్ ఏ విధంగా ఫంక్షన్ అవ్వదు. సో ఇలా తిప్పడం వల్ల ఏంటంటే స్కేల్ అనేది ఒకే వేళ తిరిగి డైరెక్షన్లో పైకి వస్తుంది. స్కేల్ని రెండు విధాలుగా పైకి లేపుకోవచ్చు. ఒకటి పుల్లితో ఇలా తిప్పి, ఇంకోటి ఇలా పైకి లేపి. ఇలా పైకి లేపే విధానం ఏంటంటే కస్టమర్ ఏం చేస్తాడంటే స్కేల్ ఇలా కింద పడిపోగానే ఇలా చేపెట్టి పైకి లేపుతారు. ఇలా చేయి పైకి లేపితే చూడండి లేగదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే పుల్లిని కొంచెం ముందు వైపు తిప్పుకొని కొంతవరకు, ఎంతవరకు అంటే ఈ క్రాంక్ ఒక శబ్దం వస్తుంది ఇందులో కటక్కుమని, ఈ సౌండ్ రాగానే అప్పుడు స్కేల్ని ఇలా చేయబెట్టి పైకి లేపుకోవాలి. అప్పుడు ఈజీగా స్కేల్ పైకి లేస్తుంది. ఈ సౌండ్ రాకుండా నువ్వు పైకి లేపా అంటే స్కేల్ పైకి లేగదు. ఈ కటకి ఎప్పుడు వస్తుందంటే దీనికంటూ ఒక న్యూట్రల్ పొజిషన్ అందులో ఫిక్స్ అయి ఉంటుంది. ఆ న్యూట్రల్ పొజిషన్ సౌండ్ వచ్చిన తర్వాతే స్కేల్ అనేది పైకి లేస్తుంది. ఈ సౌండ్ వచ్చిన తర్వాతే స్కేల్ని పైకి లేపుకొని మనకి ఏదైనా దారం పడిపోయినా, బేరింగ్ పోయినా, దారం పెట్టుకునే విధానం పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఈ పొజిషన్కి వెళ్ళి ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత స్కేల్ని కింద పడేయాలంటే మళ్ళీ పుల్లిని తిప్పద్దు. ఇక్కడ న్యూట్రల్ ఒక బ్రాకెట్ ఉందా, ఈ బ్రాకెట్ని నెమ్మదిగా పైకంటే స్కేల్ కింద పడిపోతుంది.
ఇప్పటివరకు మనం చూసింది స్కేల్ని ఎలా పైకి లేపుకోవాలి, లేపేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దారం పెట్టే విధానం. చాలా కస్టమర్లకు తెలియంది ఏంటంటే చాలామంది నాకు ఇప్పటివరకు కాల్ చేసి సార్ ఈ సెట్టింగ్ ఎట్లా చేసుకోవాలి అనేది అడుగుతున్నారు. సో సెట్టింగ్ ఏంటంటే గడ్డి ఒకవైపు ఎక్కువ, గడ్డి ఒకవైపు తక్కువ రావడం జరుగుతుంది ఫీల్డ్లో. సో ఎందుకు ఎక్కువ ఎటువైపు ఎందుకు వస్తుంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. దీనికి రావడానికి కారణం ఏంటంటే చాలామంది తెలియక కస్టమర్లు ఏం చేస్తారంటే టైర్లు కింద ఆనిచ్చి నడుపుతారు. సో కింద ఫీల్డ్లో కింద టైర్లు ఆనిచ్చి నడపడం వల్ల ఏంటంటే వైబ్రేషన్ ఎక్కువ వచ్చేసి సెట్టింగ్ అనేది అవుట్ అయిపోయి గడ్డి ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ రావడం జరుగుతుంది. బేల్ అనేది చుట్టడం కరెక్ట్గానే చుట్టిద్ది, కాకపోతే దారం అనేది ఒకవైపు టైట్గా చుడుతుంది, ఇంకోవైపు లూజ్గా చుడుతుంది. ఎందుకు లూజ్గా చుడుతుంది అంటే అటువైపు గడ్డి అనేది ఎక్కువ తీసుకోదు.